ముందుగా మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి Mega9 channel వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా పేరు మాడుగుల వెంకట్ సామ్రాట్. మాది ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం కుందనపల్లి అనే గ్రామం నుంచి వెళ్ళి రావడం జరిగింది. Mega9 channel వారి కోసం ఒక ఫోక్ సాంగు. ఇది హుస్నాబాదు ప్రాంతమైనటువంటి శంకర్ బాబన్న గారు పాడినటువంటి పాట. తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు పోసుకున్న ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
పరికి ఇప్ప చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, పర్వరాజ పైట కొంగు ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
కోరుకున్న కొడుకు ఉడితే ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, కొమురెలి బోనాలు చేద్దాం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఆడబిడ్డ ఉడితే మనం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, ఐలని బోనాలు చేద్దాం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తలువాలు పోసుకుంద వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.